ఈ ఏడాది the most awaited movie ఏదైనా ఉందంటే అది అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 అనే చెప్పవచ్చు. పాన్ ఇండియా రేంజ్లో సంచలనం సృష్టించిన పుష్ప సీక్వెల్ కోసం సౌత్తో పాటు నార్త్ ఆడియన్స్ కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే విడుదల తేదీని కూడా ఖరారు చేశారు మేకర్స్. ఈ ఏడాది స్వాతంత్య్ర దినోత్సవం కానుకగా ఆగస్టు 15న పుష్ప 2 రిలీజ్ చేస్తున్నట్లు ప్రకటించారు. ఇదిలా ఉంటే ఈ సినిమాలో అల్లు అర్జున్ స్నేహితుడు కేశవ పాత్ర పోషించిన జగదీప్ ప్రతాప్ బండారి ఇటీవల ఓ మహిళ ఆత్మహత్య కేసులో జైలుకెళ్లాడు. గత డిసెంబర్లో జగదీష్ని అరెస్టు చేశారు పోలీసులు. దీంతో పుష్ప 2 షూటింగ్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అయితే ఇప్పుడు జగదీష్కు బెయిల్ వచ్చిందని సమాచారం. అంతేకాదు ఆ వెంటనే పుష్ప 2 షూటింగ్కి కూడా హాజరయ్యాడట. దీంతో పుష్ప 2 షూటింగ్ శరవేగంగా సాగుతోందట. మొదట పార్ట్ కంటే ఈ సినిమాలో అల్లు అర్జున్తో జగదీష్ నటించే సన్నివేశాలు చాలా ఉండడంతో బెయిల్ రాగానే షూటింగ్లో జాయిన్ అయ్యాడట కేశవ. కాగా పుష్ప 2 బృందం జగదీష్కు బెయిల్ రావడంలో బాగా సాయపడిందనే చెప్పాలి. ఇప్పుడు బెయిల్ రావడంతో హైదరాబాద్లో గంగమ్మ జాతర సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు సినిమా యూనిట్. ఇందులో జగదీష్ కూడా పాల్గొన్నాడట. ఈ నెల ఆగస్టు 15న విడుదల కానుంది ఈ సినిమా. ఇటీవలే పుష్ప 2 విడుదల తేదీ మారుతుందని పుకార్లు వచ్చాయి. కానీ దానిని చిత్ర బృందం ఖండించింది. ఈ విషయాన్ని స్వయంగా నిర్మాతే స్పష్టం చేశారు. అదే తేదీన పుష్ప 2 చిత్రాన్ని విడుదల చేయనున్నట్లు పోస్టర్లు కూడా విడుదల చేశారు సినిమా యూనిట్. ఆగస్టు 15న ఈ సినిమా పాన్ ఇండియా రేంజ్లో విడుదల కానుంది. ఈ చిత్రంలో అల్లు అర్జున్, రష్మిక మందన, ఫహద్ ఫాజిల్, సునీల్, అనసూయ, డాలీ ధనుంజయ్ తదితరులు ప్రధాన పాత్రల్లో నటిస్తున్నారు.